హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. సో మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎప్పుడంటే నిన్నటి వీడియో అనమాట. నిన్న ఏంటంటే పిన్ని నైవేద్యం పెట్టుకుంది. అంటే ఈ రోజు నుంచి ఆషాఢం స్టార్ట్ కదా. సో కొత్తగా పెళ్ళైన ఇంట్లో ఏంటంటే ఇలాగ నైవేద్యం పెట్టుకుంటారు ఆషాఢం అంటే అల్లుడు ఉండగా అనమాట. సో ఇంకా పిన్ని అయితే నిన్న నైవేద్యం అయితే పెట్టుకుంది. ఇంకా నేనైతే వెళ్ళాను. సో ఇంకా బూరెలు అవి చేయాలి కదా. సో నేను వెళ్ళేటప్పటికైతే ఇంకా ఇది బెల్లం పాకం పెట్టి అదంతా కలుపుతుంది. ఇది పెసరపప్పు బూరెలు అనమాట. సో పూర్ణాలు అని కూడా అంటారు కొన్ని ఏరియాస్లో, మేమైతే బూరెలు అంటాము. మీరేమంటారో మీ ఏరియాలో కామెంట్ చేయండి. సో ఇంకా అంతా మెత్తగా అయితే ఇంకా మ్యాష్ చేసుకుంటుంది. ఇంకా ఉండలు చేయాలి కదా తర్వాత. పిన్ని అప్పటికే కొన్ని పూర్ణాలు అయితే చేసింది. పూర్ణాలు చేసి అయితే కొన్ని బూరెలు అయితే వండేస్తుంది. అంటే ముందుగా దేవుడికి వేసేస్తుంది అనమాట. సో తర్వాత మేము వేసుకోవచ్చు కదా అనేసి. సో మీకు బూరెలు ఇష్టమో లేదో, అదే పూర్ణాలు ఇష్టమో లేదో కామెంట్ చేయండి. నాకైతే పెసరపప్పు ఇష్టము, మీకేమి ఇష్టమో కామెంట్ చేసేయండి. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలా వండుతారు, మేమైతే ఇలా చేసుకుంటాం అన్నమాట. ఇంకా నేనున్న పూర్ణాలు కూడా చేసేస్తున్నాను. ఇంకా ఒక పక్కనైతే పిన్ని అలా వేస్తూ ఉంది, నేను ఒక పక్కనేమో పూర్ణం ఇవి ఉండలు అయితే చేస్తున్నాను అనమాట. సో చాలామంది ఆషాఢంలో కూడా పెట్టుకుంటారు, ఆషాఢంలో పెట్టుకుంటారు ఎక్కువ శాతం. కొత్తగా పెళ్ళైన ఇంట్లో ఏంటంటే అల్లుడు ఉన్నప్పుడు ఇంకా వండేసుకుంటారు. సో నేను ఈ పక్కనైతే పల్లీలు అయితే వేపుతున్నాను, అంటే చట్నీకి ఇంకా టిఫిన్ అయితే చేయాలి కదా. ఓ పక్కన పిన్ అయితే ఇంకా బూరెలు అవి వేస్తుంది, నేనేమో ఇంకా టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్కి. ఇంకా పల్లి అయితే పిక్కలు అయితే వేపేసాను, చట్నీకి అయితే పచ్చిమిరపకాయ కూడా వేపేసాను. కొంచెంసేపు అలాగ పక్కన పెట్టాను, అది చల్లారిక మిక్సీ పట్టేస్తాను. సో ఇంకా బూరెలు అయితే తీస్తుంది.
ఇంకా నేను టిఫిన్కి అయితే చేస్తున్నాను. అంటే మినప్పిండి తీసి కొంచెం అంటే వడలైతే వేస్తున్నాను. ఇంకా మేమైతే ఇడ్లీ వేసుకున్నాము. ఇంకా అందులో అయితే ఇంకా కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను నేను ఒకసారి వడల వీడియో అయితే. సో ఇంకా ఇప్పుడైతే పూర్తిగా అయితే పెట్టట్లేదు వీడియో. ఇంకా పిన్ని అయితే నైవేద్యం అయితే పెట్టేసుకుందండి. ఇంకా ఒక హోడీ కూడా తెచ్చి దానికి బొట్టు పెట్టి నైవేద్యం కూడా పెట్టేసుకుంది. ఇంకా నేనైతే ఒక పక్కన అయితే వడలేస్తున్నాను బ్రేక్ఫాస్ట్ కింద. సో ఇంకా అందుకే వీడియో అయితే పూర్తిగా తీయట్లేదు. పక్కనైతే ఇడ్లీ కూడా పెట్టేసామన్నమాట, అది కూడా ఉడికిపోతుంది. ఇంక ఈ వడలు అయితే పెట్టేస్తాము. అంటే మేము మాత్రం ఇడ్లీ వండుకుంటున్నాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయాక ఇంకా లంచ్కి అయితే ప్రిపరేషన్ అనమాట. సో ఇంకా పులావ్ చేశాను, అంటే వెజిటేబుల్ పులావు. అంటే పెద్ద వెజిటేబుల్స్ ఏం లేవు కానీ నార్మల్గా ఇంకా పులావ్ అయితే చేశాను. అంటే బగారన్నం అంటారు కదా, సో అలాగా. ఇంకా దానికి కాంబినేషన్ చికెన్ కర్రీ, రెండు కాంబినేషన్ బాగుంటుంది కదా. సో ఇంకా అయిపోయింది అనమాట. మొత్తం వీడియో అయితే మీకు తీయలేదు, బోర్ కొడుతుంది కదా. అయినా నేను ఆల్రెడీ ఒకసారి పోస్ట్ చేశాను, ఇంకెందుకులే అని అయితే పోస్ట్ చేయలేదు. ఇంకా అయిపోయింది, లంచ్ టైం అయిపోయింది. ఇంకా అందరం అయితే తినేస్తున్నాము. ఇంకా ఆషాఢం అంటే ఇంకా పెద్దాపురం మాకు దగ్గరే ఉందండి పెద్దాపురం అయితే. ఆ తల్లి గుడి అంటే ఫేమస్ అనమాట. సో ఆషాఢంలో బాగా చేస్తారు అక్కడ. సో కొత్తగా పెళ్ళైన వాళ్ళు గట్రా వెళ్తారు మా సైడ్, అంటే అందరూ వెళ్తారు. సో మేము కూడా వెళ్ళాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thanks for watching. Bye.